Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాల సమయంలో రెండవ మాసము రెండవ పరిశుద్ధ దినం రీతిగా వేకువనే ఆయన పాద సముఖంలో ఉండే ధన్యత మనకి ఇచ్చారు. అందును బట్టి ప్రభు ఉన్నతమైన గణనామానికి మహిమా ప్రభావాలు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులకు, స్నేహితులకు, విశ్వాసులకు, సహోదరి సహోదరులకు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ కూడా యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాల్గొకండి. వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందండి. బైబిల్ సర్కిల్ ఉన్నాయి కదా, తెరచి చూడండి. లేని పక్షం చదివిన మాట జాగ్రత్తగా విని గ్రహించి వాక్య ధ్యానంలో పాల్గొకండి. నేటి దిన ధ్యాన వాక్యంగా ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనం నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి కనుక రాబోవు శోధన కాలమందు నేనును నిన్ను కాపాడేదను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలు. ఉచితమైన అపారమైన కృపా ప్రేమతో నన్ను మమ్మల్ని నడిపిస్తూ బలపరుస్తున్నాను, వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా నీ బిడ్డలు ఒక్కొక్కరుగా ఆత్మీయ బలం పొందుతున్న స్తోత్రాలు. మరింత బలపరిచి దేవుని నింపు యేసయ్య నామమున తండ్రి, ఆమేన్. మంచిది పిల్లరా, దేవుడు అద్భుతంగా అనేక సత్యాలు బైబిల్ నుంచి మనము నేర్చుకుంటున్నాం ప్రతిదినం. ఈరోజు కూడా చదివిన మాటలు గమనించినప్పుడు పత్మాసు ద్వీపంలో ఉన్నటువంటి యోహాను ప్రకటన గ్రంథం రాస్తున్నప్పుడు దేవుడు తన ఆత్మ ద్వారా ఆత్మావశుడైనటువంటి యోహానుతో మాట్లాడుతున్న అనేక సత్యాలు ప్రకటనను బయలుపరుస్తూ ఉంది. ఇప్పుడు చదువుతున్న మాటలో దేవుడు ఏమంటాడంటే, శోధన కాలం ఒకటి వస్తుంది, అప్పుడు నేను నిన్ను కాపాడుతాను. ఎప్పుడు, ఎందుకు అని అంటే అక్కడ ఒక చక్కని మాట ఉంది. నా ఓర్పు విషయమైన వాక్యం ఏదైతే ఉందో దాన్ని నువ్వు గైకున్నావు కాబట్టి రాబో శోధన తప్పిస్తాను. ఎంత గొప్ప శ్రేష్టమైనటువంటి వాగ్దానం. పిల్లరా, ఓర్పు వహించడం అంటే ఏదో ఒక కష్టాన్ని, ఏదో ఒక శ్రమ సహించడం మాత్రమే కాదండి. ఓర్పు అంటే చిట్ట చివరి వరకు గట్టిగా పట్టుకొని ఉండటం కంటే కూడా ఎక్కువది.
వీలు కాని చేతిలో ఉన్నటువంటి విల్లులాగా, బాణాల్లాగా పరిశుద్ధుల యొక్క జీవితాలు దేవుని చేతిలో ఉన్నాయి. దేవుని స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. దేవుడు దేనినైతే దృష్టిస్తూ ఉన్నాడో పరిశుద్ధుడి దృష్టికి అది అందదు. గమనించాలి, మనం పరిశుద్ధులమే కాదని నేను అనట్లేదు, కానీ దేవుడు దృష్టించిన వాడిని మన దృష్టికి ఏమాత్రం కూడా అది అందదు. అయితే మన ప్రభు కోరుకుంటున్నది ఏంటంటే మనలను చిట్ట చివరి వరకు ఆయన చేపు నడిపిస్తూనే ఉంటాడు, నడిపించాలనేది ఆయన కోరిక. మనమే మధ్య మధ్యలో ఏం చేస్తామంటే ఆ సహవాసం కోల్పోయి, సహనం కోల్పోయి, ప్రభువా నేను ఇక నడవలేనయ్యా, నన్ను విడిచిపెట్టే. అయినా దేవుడు పిల్లరా, మనము తన ఉద్దేశాన్ని దృష్టించే వరకు కూడా మనల్ని నడిపించి మన ద్వారా, ఏమండి గమనించ, మన ద్వారా తన ఉద్దేశాన్ని నెరవేర్చుకుంటాడు. దేవుని స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. నిన్ను నీవు నన్ను నేను దేవుని చేతికి అప్పగించుకోవాలి. మన జీవితంలో ఏమండి మనము ఓర్పు వహించవలసినవి ఏదైతే ఉన్నాయా, విశ్వాసములో ఓర్పు వహించి యేసుక్రీస్తు ప్రభు వారితో అన్యోన్య సహవాసము కలిగి ఉండాలని చెప్పి దీనికి వాక్యం జ్ఞాపకం చేస్తుంది. యోబు అంటాడు కదా, ఆయన నన్ను చంపినాను, నేను ఆయన స్తుతిస్తాను, ఆయన కొరకే జీవిస్తాను, కనిపెడతాను చెప్పినట్లు యోబు వలె మనం చెప్పగలుగుతామా ఈరోజు? అంత ఓర్పు మనలో ఉందా? అంత సహనం మనలో ఉందా? ఒకసారి వ్యక్తిగతంగా మనం ప్రశ్నించుకోము ఈ ఉదయకాల సమయంలో. మనందరికీ విశ్వాసం ఉంది కదా. అసలు విశ్వాసం అంటే ఏంటండి? విశ్వాసం అంటే అదేదో అశక్తితో కూడినటువంటి ఆ దయానీయమైన భావోద్వేగం అయితే కాదండి. మరి ఏంటినంటే దేవుడు ఆయన ప్రేమామయుడు, పరిశుద్ధుడు, వాస్తవం మీద నిలిచిన దృఢమైన, స్థిరమైన మరియు ధైర్యముతో కూడిన నమ్మకం అది దేవుని మీద. దేవుడు ప్రస్తుతం మనకు అగోచరుడుగా ఉన్నప్పటికీ, అనగా కనబడకపోయినా ఉన్నప్పటికీ కూడా ఆయన కార్యాలు ఏమండి మనకు అస్పష్టంగా ఉన్నప్పటికీ ఆయన ఎవరో మనకు తెలుసు. మళ్ళీ జ్ఞాపకం చేయనా? ఆయన మనకు కనబడనప్పటికీ, ఆయన కార్యాలు మనకి అస్పష్టంగా అంటే స్పష్టంగా తెలియనప్పటికీ దేవుడు ఎవరో మనకు తెలుసు స్పష్టంగా. తెలుసా తెలీదా? చెప్పాలి, చెప్పాలి, తెలుసు. దేవుడు పరిశుద్ధుడైన ప్రేమామయుడైనటువంటి శాశ్వత సత్యం మీద నీవు నేను ఎప్పుడైతే దృఢంగా నిలిచి ఉంటామో అప్పుడే సమకూర్చేటువంటి సమాధానము సమృద్ధి ఇస్తాడు. ఒకవేళ ఏమండి మనము ఆ యొక్క సత్యం మీద దృఢంగా నిలబడలేకపోతే మనం అశాంతికి లోనైపోయి ఆపదల్లో పడతాం.
మన జీవితంలో అత్యంత ఉన్నతమైనది ఏదైనా ఉందంటే అది మన విశ్వాసమే. దేవుని మీద పరిపూర్ణమైన నమ్మకముతో మనల్ని మనము ఉపేక్షించుకొని ఆయనకు అప్పగించుకోవాలి. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. పిల్లల, దేవుడు మనం రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా తనను తాను ఉపేక్షించుకున్నాడు, తగ్గించుకున్నాడు. ఇప్పుడు మనము కూడా ఉపేక్షించుకుని ఆయన కొరకు నిలబడాలని దేవుడు కోరుకుంటాడు. మనలో ఇంకా విశ్వాసము రూపుదాల్చని రంగాలు చాలా ఉన్నాయి. ఆధ్యాత్మిక జీవితానికి సంబంధించినటువంటి ఆ యొక్క కార్యరూపం ఇంకా దాల్చకుండా చాలా ఉన్నాయి. మనలో ఇంకా దేవుని వాక్యం మీద తాకబడిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు వారి జీవితంలో అటువంటి ఏమీ లేవు. కనుక మన జీవితంలో కూడా అవి ఉండడానికి చెప్పాలి వీలు లేదు. అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తు ఎరుగుటే నిత్యజీవం అన్నాడు యోహాను భక్తుడు. రాసిన మాట ప్రభు ప్రార్థన చేశాడు తండ్రి అయిన దేవునికి. ఈ సత్యాన్ని మనం గ్రహించాలి. ఎప్పుడైతే గ్రహిస్తామో అప్పుడు మన జీవితం చాలా సుందరంగా మారిపోతుంది. మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ అద్భుతాన్ని చూడగలగాలి. ఆ అపూర్వ క్షణాలు మన సొంతం అవుతాయి. దేవుడు మనల్ని ఉన్నతమైన మెట్టును ఎక్కించడానికే మనల్ని సరిదిద్ది క్రమశిక్షణ పెడుతున్నాడు. కనుక ఓర్పు వహించడానికి, సహనం కలిగి ఉండడానికి అవసరమైన సమృద్ధి విశ్వాసము దేవునికి ఇవ్వబోతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. కనుక అలా నమ్మగలిగితే, ఆ ఓర్పును వహించగలిగితే, ఆ సహనంతో ఉండగలిగితే, యోహాను భక్తుడు ఏ విధంగా అయితే దేవుడు అభయమిస్తున్నాడు, రాబో శోధన కాలంలో నిన్ను కాపాడుతానని దేవుడు చెప్తున్నట్లుగా మనల్ని కూడా ఆయన కాపాడడానికి సంసిద్ధుడు. కాబట్టి ఆ ఓర్పు, ఆ సహనాన్ని అలవాటు చేసుకుందాం. మన జీవితంలో ప్రభువుకు దగ్గరగా నిలబడదాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రాలు. మరొక నూతన ఉదయకాల సమయంలో ప్రాముఖ్యంగా పరిశుద్ధ ఆదివారం దినాన్ని వేకువనే నీ మాట విన్నాం. ఎంత అద్భుతమైన మాటలు తండ్రి. మాలో ఓర్పు, సహనము ఒకవేళ లేవేమో, కోల్పోతున్నామేమో. అందుకొరకే నాయన శోధన కాలం తప్పించుకోవడానికి వీళ్ళు ఎక్కడ చిక్కుపడిపోతున్నామేమో. కానీ ఆ ఓర్పు కలిగినటువంటి వాక్యాన్ని గైకుంటే కాపాడుతానంటున్నావు. అలాంటి నాయన ఆ ఓర్పు సహనంతో నీ వాక్యం గైకునే స్థిరత్వం మాలో దయచేయండి, దృఢపరచండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందండి. యేసే నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.